శక్తి పరాశక్తి. రేపు శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవాలయం బీసీ కాలనీ గంటావూరులో రేపు పదిన్నరకి హోమం ఉంటుంది. హోమం అయినాక మూడున్నరకి మూడున్నర నాలుగుకి గరిగి ఉంటుంది. గరిగి అయినాక సాయంకాలం ఆరు గంటలకి అగ్నిగుండం ఉంటుంది. అగ్నిగుండం అయినాక ఈ పూజ అనేది మనకి ముగిస్తుంది. ముగిచ్చేసి రేపు అన్నదానాలు ఉంటుంది. రేపు మధ్యాహ్నము, రేపు సాయంత్రం రెండు పూట్ల అన్నదానం ఉంటుంది. ప్రతి ఒక్కరు పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ వచ్చి ఈ ప్రోగ్రాం కలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అట్లే మన మీడియా సోదరికి మరీ మరీ ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాం. మాట్లాడాడు ఏం చూడు, ఏం చూడు,
ఏ వాసలు గిట్ల కేలో.
ఏం చూడు, ఏం శక్తి ఓం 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 శక్తి పరాశక్తి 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 ఓం శక్తి.
శ్రీమన్మహాదేవాయ నమః. ఓం హరి ఓం మహాదేవి ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ తిరుపతి గంగమ్మ దేవి దేవతాభ్యో నమః. ధ్యానావాహనాదే షోడశోపచార పూజాం సమర్పయామి. ఓం హరి ఓం మూలాధార శక్తి రూపాయ నమః. ఓం ప్రకృత్యై నమః. వికృత్యై నమః. విద్యాయ నమః. సర్వభూతహితప్రదాయ నమః. సర్వేశ్వర్య ప్రదాయకాయ నమః. బ్రాహ్మీ నమః. వైష్ణవి నమః. కౌమారిణ్యే నమః. ఇంద్రాణే నమః. ఇంద్రాపదే నమః. ఇంద్రశీతలజనిన్యే నమః. ఆహ్లాద.
అయిపోయినాక పసుపు కుంకుమ ఇస్తారు, తీసుకునేయండి. మా మహిళలు పూజ అయిపోయినాక పసుపు కుంకుమ ఇస్తారు, పసుపు కుంకుమలు ఇస్తున్నారు, తీసుకొని పూజ అయిపోయినాక పసుపు కుంకుమలు ఇస్తారు, తీసుకొని. ఓం శక్తి పరాశక్తి పరాశక్తి ఓం శక్తి ఓం శక్తి మహేంద్రమ్మ ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి ఓం శక్తి. ఓకే, ఎత్తుకోచ్చండి. డ్రమ్ ఎత్తు, పక్కగా ఎత్తు, డ్రమ్ ఎత్తు.
నా క్లాస్మేట్ అమ్మాయిరా.
అటుపక్కిమా లైటింగ్ ఈ పక్క తక్కువ ఉంది.
శక్తి ఓం శక్తి ఓం శక్తి.
శ్రీ మాత్రే నమః.
నా నా ఆయన.
శ్రీ మాత్రే నమః. దసరా నవరాత్రుల్లో భాగంగా మన గంటావూరు బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానంలో ఈరోజు తొమ్మిదవ రోజు భాగంగా అమ్మవారు మహిషాసుర మర్దిని అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిచ్చారు. ఉదయం నుంచి భక్తాదులు అనేక మంది దర్శించుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. అలానే మనకు రేపు రెండవ తేదీ ఉదయం నుంచి మనకు అమ్మవారికి మారమ్మకు గంగమ్మకు ఇరువురి అమ్మలకు తెల్లారు ఉదయం పంచామృత అభిషేకము, పంచామృత అభిషేకం తరువాత సుగంధ ద్రవ్య అభిషేకము, ఈ మారమ్మకు గంగమ్మకు విశేషమైనటువంటి పుష్పాలలంకరణ సేవ. తరువాత పది గంటల ముప్పై నిమిషాలకు దుర్గా హోమం ప్రారంభమవుతుంది. దుర్గా హోమం పన్నెండు గంటలకు పూర్ణాహుతి. విశేషమైనటువంటి హోమ ద్రవ్యములతో అనేక విశేషమైనటువంటి వనమూలికలతో హోమం చేస్తున్నాము. ఆ వనమూలికల భస్మము యొక్క భస్మము ఆ వనము వనమూలికల యొక్క పొగ వల్ల ధూపం వల్ల మనకు శరీరంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రుగ్మతలన్నీ తగ్గుతాయని మనకు శాస్త్రంలో ఉన్నది. అలాంటివి శాస్త్ర శాస్త్రీయముగా ఉన్నటువంటి హోమ ద్రవ్యములతోనే మనము హోమం చేస్తున్నాము. అలానే మనము ఈరోజు రేపు రెండవ తేదీ సాయంకాలం ఐదు గంటలకి అగ్నిగుండ ప్రవేశం అనేది జరుగుతుంది. ఈ అగ్నిగుండ ప్రవేశము వలన ఎవరైతే వారి యొక్క మనోరథములు అనగా ఏమి అనగా మనస్సులో ఏమైనా తలుచుకొని అగ్నిగుండ ప్రవేశము చేసిన తరువాత అవి సకాలంలోనే అవన్నీ కోరికలన్నీ నెరవేరుతాయనేసి మనకు శాస్త్రవచనము. అలానే మనకు అగ్నిగుండ ప్రవేశం వలన కొంతమందికి మానసిక రుగ్మతలు అనేది ఉంటాయి. అలానే శారీరక రుగ్మతలు, శరీరంలో ఎటువంటి యొక్క రోగాలు కానీ ఎటువంటి బాధలు కానీ, కొంతమందికి మనోవ్యాధి ఉంటుంది. అలాంటి మనోవ్యాధి అలాంటివన్నీ కొన్ని యొక్క రుగ్మతలన్నీ తగ్గుతాయి. వాటిని ఆ అగ్నిగుండ ప్రవేశం వలన అగ్నిగుండంలో మనము అగ్నిగుండం కూడా ఏదో వెలిగించినామా అని కాకుండా దానికి కూడా అగ్నిగుండం కూడా యొక్క సశాస్త్రీయముగా దానికి హోమం, అగ్నిగుండం దగ్గర హోమం చేసే అగ్ని ప్రజ్వలం చేస్తాము. మనం ఏదో కర్పూరంతో వెలిగించేసి అగ్నిగుండం వెలిగించినాము అని కాకుండా అగ్నిగుండానికి అగ్నిగుండం దగ్గర కూడా రేపు పన్నెండు గంటలకు పైన హోమం అనేది జరుగుతుంది. అక్కడ పూర్ణాహుతితో అగ్నిగుండము అగ్ని ప్రజ్వలం చేసి ఆ హోమాగ్నిలో ప్రవేశిస్తారు. కాబట్టి అనేకమైనటువంటి మనోరథములు సిద్ధిస్తాయి అనేసి మనకు శాస్త్రంలో ఉంది. అగ్నిగుండము ప్రవేశం చేయదలిచిన వారు ఉదయాన్నే కమిటీ వారి దగ్గర పేర్లు నమోదు చేసుకొని వారు సూచినటువంటి చూపి సూచికల ద్వారా అగ్నిగుండ ప్రవేశం చేయవలసిందిగా భక్తులను కోరుకుంటున్నాము. అలానే విశేషముగా ఈ తొమ్మిది నవరాత్రులు విశేషముగా అమ్మవారు అనేకమైనటువంటి అవతారాలలో దర్శి దర్శనమిచ్చి మనకు మన యొక్క కోరికలన్నీ తీరుస్తూ కొంగు బంగారంగా భక్తుల యొక్క మనస్సులో ఎటువంటి కోరికలున్నను తీరుస్తూ ఇక్కడ బీసీ కాలనీలో వెలిసినటువంటి తిరుపతి గంగమ్మ కానీ మారమ్మ కానీ మనకు అనేకమైనటువంటి ఆశీస్సులు ఇచ్చారు. రేపటితో మనకు ఉదయాన్నే కార్యక్రమాలతో ప్రారంభమయ్యి సాయంకాలం అగ్నిగుండ ప్రవేశముతో మనకు యొక్క కార్యక్రమాలన్నీ ముగుస్తాయి. శ్రీ మాత్రే నమః.